Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. ఉత్తరాంధ్ర తిరుపతిగా శోభిల్లుతున్న పెందుర్తి వెంకటాద్రి వాసుని కళ్యాణం కమనీయంగా జరిగింది. వేలాది మంది భక్తుల సమక్షంలో ఆలయ ప్రధాన అర్చకులు మహర్తి రామానుజాచార్యులు ఆధ్వర్యంలో వేద పండితులు గోదాదేవి పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణం క్రతువును అత్యంత భక్తి పవిత్రతతో జరిపించారు. వేలాది మంది భక్తుల గోవింద నామస్మరణ మధ్య మాంగళ్యధారణ మహోత్సవాన్ని నిర్వహించారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో జరిగే ఈ ఉత్సవాలకు సంబంధించిన చారిత్రక నేపథ్యం ప్రకారం శ్రీనివాసుడు భూమి మీద అడుగుడిన రోజు పద్మావతి అమ్మవారిని వివాహమాడిన రోజు వైశాఖ శుద్ధ దశమి అని, అదే రోజున వెంకటాద్రిపై స్వామివారి ప్రతిష్ఠ జరిగిందని ఆలయ ప్రధాన అర్చకులు రామానుజాచార్యులు తెలియజేశారు. కళ్యాణ ఉత్సవాలకు విశాఖ నగరంతో పాటు చుట్టుపక్కల జిల్లాల నుండి వేలాది మంది భక్తులు తరలి రావడంతో వెంకటాద్రి జనసంద్రంగా కనిపించింది. ఆలయ ఈవో నీలిమ, ధర్మకర్త సత్యనారాయణ రాజు కార్యక్రమాలను పర్యవేక్షించగా పలు పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు, అధికారులు కళ్యాణ వేడుకల్లో పాల్గొన్నారు. భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
అచ్యుతగోత్రస్య ప్రద్యుమ్న శర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యస్తవం భవతు. అచ్యుత పరబ్రహ్మ నారాయణ నిరాకార సాకార విజ్ఞాన ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ శ్రీయ. స్వామివారి గోత్రం అచ్యుత గోత్రమని యజమాని కుడి భాగంలో ఉండే వడ్డించారు. ఏ ఎడమ భాగంలో ఎందుకు ఉండకూడదు అంటే దానికి ఒక కారణం ఉంది. కుడి భాగంలో ఉంటే సభ్యం, ఎడమ భాగంలో ఉంటే అపసభ్యం. మనిషి పరమాత్మ భార్య ఎడమ భాగంలో భార్య వస్తే ఎలా వడ్డిస్తుంది? ఎలా వడ్డిస్తుంది? అందుకని ఇది అపసభ్యం. ఇలాగా భర్తకి భోజనం పెట్టకూడదు. పెట్టినా బయలుదేరి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత రిజల్ట్ ఇందాక చెప్పాను చూసారా, పెళ్లి బాగుందా లేదా రిజల్ట్ ఎప్పుడు వస్తుందంటే ఈ భోజనం బాగుందో తెలిసినా వీళ్ళు ఉన్నారండి రెండు గంటల ముహూర్తానికి ఇంటికి పోయి ఉంటారు. వీళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు, మరో పది మంది. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో కన్యా తరాలు ఇటు ఏడు తరాలు చూసుకుంటూ ఇంతకీ నిదర్శనం కూడా ఉంది. సింహాచలంలో ఉండే వరాహస్వామి అలాగే రక్షించడానికి ప్రహ్లాద ఈ కొండ మీద ఒక పాదాన్ని మోపి రెండో పాదాన్ని అక్కడ సింహగిరిపై మోపి. వెంకటేశ్వర స్వామి ఎవరండి అంటే ఆ పంచవటి క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి ఉన్నాడండి.
కులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీలక్ష్మీ హిమశైలరాజతనయా లక్ష్మీ సతీ మోహిని స్వాహా సత్యవతి పులావతనయా తుల్యంతహల్యాత్సదా భూమిర్భూమి తదా సదా నిలవదుస్తారానుసూయాదితాః మంగా వెంకటనాథయోత్తముదనే కుర్యాత్తదా మంగళం. సావధానాస్తు ముహూర్తే సావధానాస్తు లగ్నే సావధానాః.
గోవిందా!
ఓం ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్ని.
అందరూ రెండు చేతులు పైకెత్తండి. ఏడుకొండలవాడ, వెంకటరమణ, గోవిందా గోవిందా గోవిందా.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా భద్రామి కంఠే సుభగే భక్తానాం మంగళం కురు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా భద్రామి కంఠే సుభగే భక్తానాం మంగళం కురు. మాంగళ్యధారణమహో యథా తులసీం చతుర్థం.
చేతులు ఎప్పటాలి అందరికీ గట్టిగా జరిగింది. సుమారుగా నూట యాభై మంది దంపతుల చేత ఈరోజు కళ్యాణ స్వామివారు స్వీకరించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో వైశాఖ మాసంలో దశమి పర్వదినాన్ని శ్రీవారి ప్రతిష్ఠ జరిగింది. అది మొదలుకొని ప్రతి సంవత్సరం కూడా స్వామి బ్రహ్మోత్సవం కార్యక్రమాన్ని ఆలయంలో నిర్వహిస్తున్నారు. ఈ రోజు మనం శ్రీవారి కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరిగిందనమాట. వేలాది మంది భక్తులు వచ్చి స్వామి దర్శనం చేసుకున్నారు. ఇరవై ఏడు సంవత్సరాలుగా వీళ్ళందరూ స్వామి సేవలో ఉండి స్వామి అనుగ్రహంతో ప్రతి ఒక్క కుటుంబం కూడా ప్రగాఢమైన విశ్వాసంతో స్వామి నీ వల్ల మేము బాగున్నాం ప్రగాఢమైన విశ్వాసంతో భక్తులందరూ ఉన్నారన్నమాట. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ దేవస్థానం మంచి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఉచిత ట్రాన్స్పోర్ట్ సదుపాయాలు కూడా ఏర్పాటు రేపు ఉదయం హోమాలు ఉంటాయి. రేపు సాయంత్రం త్రివేదోత్సవం, సోమవారం పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. అవకాశం ఉన్న సోమవారం కార్యక్రమం పాల్గొని తరిస్తారని మా ప్రార్థన. జై శ్రీమన్నారాయణ.